సార్, గోనెపల్లిలో పరిస్థితి ఇది సార్. వర్షం పడుతున్నప్పటికీ వాళ్ళు బీట్లో పరదలు పెట్టుకున్నారు కానీ పరదలు ఎవ్వరికి లేదు. ఇగో వర్షానికి పరద లేక రైతు ఇగో వర్షంలో ఎట్లా నడుస్తున్నాయి చూడండి. అట్లయినా ఐకేపీ సిబ్బంది ఎవరు పట్టించుకోలేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దరిద్రం వెంబడబడ్డట్టు అయిపోయింది. మరి దారుణమైన పరిస్థితి ఉంది. ఐకేపీ వారం 10 రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి, అయినప్పటికీ ఎవ్వరు కూడా స్పందించట్లేదు. ఇంతవరకు ఒక్క ధాన్యం గింజ కూడా కొనలేదు. వర్షానికి రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అయ్యో చూడండి, అయ్యో చూడండి సార్, అయ్యో పచ్చి ముద్దలు మొత్తం దర్శనాయి వర్షానికి. ఇది గోనెపల్లి గ్రామం, చిన్నకోడూరు మండల్, సిద్దిపేట జిల్లా. పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. గోనెపల్లిలో పరిస్థితి ఇది సార్. వర్షం పడుతున్నప్పటికీ వాళ్ళు బీట్లో పరదలు పెట్టుకున్నారు కానీ పరదలు ఎవ్వరికి లేదు. ఇగో వర్షానికి పరద లేక రైతు ఇగో వర్షంలో ఎట్లా నడుస్తున్నాయి చూడండి. అట్లయినా ఐకేపీ సిబ్బంది ఎవరు పట్టించుకోలేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దరిద్రం వెంబడబడ్డట్టు అయిపోయింది. మరి దారుణమైన పరిస్థితి ఉంది. ఐకేపీ వారం 10 రోజులు అవుతుంది స్టార్ట్ అయ్యి, అయినప్పటికీ ఎవ్వరు కూడా స్పందించట్లేదు. ఇంతవరకు ఒక్క ధాన్యం గింజ కూడా కొనలేదు. వర్షానికి రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అయ్యో చూడండి, అయ్యో చూడండి సార్, అయ్యో పచ్చి ముద్దలు మొత్తం దర్శనాయి వర్షానికి. ఇది గోనెపల్లి గ్రామం, చిన్నకోడూరు మండల్, సిద్దిపేట జిల్లా. పరిస్థితి చాలా దారుణంగా ఉంది.